మార్కు సువార్త ఆరవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము నుండి ఆరవ అధ్యాయము యాభై ఆరవ వచనము వరకు. గనుక యేసు వచ్చి
కనుక యేసు వచ్చి
ఆ గొప్ప జన సమూహమును చూచి
ఆ గొప్ప జనసమూహం చూచి వారు కాపరిలేని గొర్రెలతో ఉండగా
వారు కాపరులేని గొర్రెల వలె ఉన్నందున ఉన్నందున
ఉన్నందున
వారి మీద కనికరపడి
వారి మీద కనికరపడి
వారికి అనేక సంగతులను
వారికి అనేక సంగతులను
బోధింపసాగెను.
బోధింపసాగెను.
చాలా ప్రొద్దుపోయిన తరువాత
చాలా ప్రొద్దుపోయిన తర్వాత
ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చి,
ఆయన శిష్యులు ఆయన వద్దకు వచ్చి,
ఇది అరణ్య ప్రదేశము,
ఇది అరణ్య ప్రదేశము,
ఇప్పుడు చాలా ప్రొద్దుపోయినది,
ఇప్పుడు చాలా ప్రొద్దుపోయినది,
చుట్టుపట్ల ప్రదేశములకును
చెట్లు పక్క ప్రదేశములను గ్రామములకును వారు వెళ్ళి
గ్రామములకును వారు వెళ్ళి భోజనమునకేమైనను
నీకేమైనాను కొనుక్కున్నటకును
కొనుక్కొనుటకు వారిని పంపివేయుమని చెప్పిరి.
వారిని పంపివేయమని చెప్పిరి.
అందుకైన మీరు వారికి
అందుకైన మీరు వారికి
భోజనము పెట్టుడనగా
భోజనము పెట్టడనగా వారు మేము వెళ్ళి
వారు మేము వెళ్ళి ఇన్నూరు దేనారముల రొట్టెలు కొని
ఇన్నూరు దేనారములు కొని
వారికి పెట్టుదుమా అని
వారికి పెట్టుదమా అని ఆయనను అడిగిరి.
ఆయన అడిగిరి. ఆయన అడిగిరి.
ఆయన అడిగిరి.
అందుకైన మీ యొద్ద
అందుకైన మీ యొద్ద
ఎన్ని రొట్టెలున్నవి?
ఎన్ని రొట్టెలున్నవి?
పోయి చూడుడని వారితో చెప్పెను.
పోయి చూడుడని వారితో చెప్పెను.
వారు చూచి తెలుసుకొని ఐదు రొట్టెలను రెండు చేపలను
వారు చూచి తెలుసుకొని ఐదు రొట్టెలను రెండు చేపలను ఉన్నవనిరి.
ఉన్నవనిరి. అప్పుడు ఆయన పచ్చిక మీద
అప్పుడు ఆయన పచ్చిక మీద
అందరూ పంక్తులు పంక్తులుగా కూర్చుండవలెనని
అందరూ పంక్తులు పంక్తులుగా కూర్చుండవలెనని వారికి ఆజ్ఞాపించగా
వారికి ఆజ్ఞాపింపగా వారు నూరేసి మంది చొప్పునను
వారు నూరేసి మంది చప్పునను
యాభదేసి మంది చొప్పునను
యాభదేసి మంది చప్పునను పంక్తులు తీరి కూర్చుండిరి.
పంక్తులు తీరి కూర్చుండిరి.
అంతటా
అంతటా ఆయన
ఆయన ఆ ఐదు రొట్టెలను
ఐదు రొట్టెలను ఆ రెండు చేపలను పట్టుకుని
ఆ రెండు చేపలను పట్టుకుని ఆకాశము వైపు కన్నులెత్తి
ఆకాశము వైపు కన్నులెత్తి
ఆశీర్వదించి
ఆశీర్వదించి
ఆ రొట్టెలు విరిచి
ఆ రొట్టెలు విరిచి
వారికి వడ్డించుటకు
వారికి వడ్డించుటకు
తన శిష్యులకిచ్చి
శిష్యులకిచ్చి
ఆ రెండు చేపలను
ఆ రెండు చేపలను
అందరికిని పంచిపెట్టెను.
అందరికీ పంచిపెట్టెను.
వారందరూ తిని
వారందరూ తిని
తృప్తి పొందిన
తృప్తి పొందిన
తరువాత
తరువాత
మిగిలిన చేపలను
మిగిలిన చేపలను
రొట్టె ముక్కలను
రొట్టె ముక్కలను
పన్నెండు గంపెళ్ళు ఎత్తిరి.
పన్నెండు గంపెలు ఎత్తిరి.
ఆ రొట్టెలు తినినవారు
ఆ రొట్టెలు తినిన వారు
ఐదు వేల మంది పురుషులు.
ఐదు వేల మంది పురుషులు.
ఆయన జనసమూహమును పంపివేయునంతలో
ఆయన జన సమూహమును పంపివేయనందులో
పంపివేయునంతలో
పంపివేయనంతలో దోణి ఎక్కి
దోనె ఎక్కి అద్దరినున్న
అద్దరినున్న
బేత్సయిదాకు ముందుగా
బేత్సయిదాకు ముందుగా వెళ్ళుడని
వెళ్ళుడని ఆయన తన శిష్యులను
ఆయన తన శిష్యులను వెంటనే
వెంటనే బలవంతము చేసెను.
బలవంతము చేసెను.
ఆయన
ఆయన
వారిని
వారిని వీడుకొలిపి
వీడుకొలిపి ప్రార్థన చేయుటకు
ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళెను.
కొండకు వెళ్ళెను. సాయంకాలమైనప్పుడు
సాయంకాలమైనప్పుడు ఆ దోణి
ఆ దోనె సముద్రము మధ్య ఉండెను.
సముద్రము మధ్య నుండెను.
ఆయన ఒంటరిగా
ఆయన ఒంటరిగా మెట్ట నుండెను.
మెట్టనుండెను. అప్పుడు వారికి గాలి ఎదురైనందున
అప్పుడు వారికి గాలి ఎదురైనందున
దోనె నడిపించుటలో
దోణి నడిపించుటలో
వారు మిక్కిలి కష్టపడుచుండగా
వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన చూచి
ఆయన చూచి రాత్రి ఇంచుమించు
రాత్రి ఇంచుమించు
నాలుగవ జామున
నాలుగవ జామున
సముద్రము మీద నడుచుచు
సముద్రము మీద నడుచుచు
వారి యొద్దకు వచ్చి
వారి యొద్దకు వచ్చి
వారిని దాటిపోవలెనని ఉండెను.
వారిని దాటిపోయినవలెను
దాటిపోవలెనని ఉండెను.
దాటిపోవలెనని ఉండెను.
ఆయన సముద్రము మీద నడుచుట
ఆయన సముద్రం మీద నడుచుట వారు చూచి భూతమని తలంచి
వారు చూచి భూతమని తలంచి కేకలు వేసిరి.
కేకలు వేసి అందరూ
అందరూ ఆయనను చూచి తొందరపడగా వెంటనే
ఆయనను చూచి తొందరపడగా వెంటనే
ఆయన వారిని పలుకరించి
ఆయన వారిని పలకరించి ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని చెప్పెను.
ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని చెప్పెను. తరువాత ఆయన దోణి ఎక్కి
తరువాత ఆయన దోణి ఎక్కి
వారి యొద్దకు వచ్చినప్పుడు
వారి వద్దకు వచ్చినప్పుడు గాలి అణిగెను.
గాలి అణిగెను. అందుకు వారు
అందుకు వారు తమలో తాము మిక్కిలి విభ్రాంతి నొందిరి.
తమలో తాము మిక్కిలి విభ్రాంతి నొందిరి. ఆయన వారి హృదయము
ఆయన వారి హృదయము
కఠినమాయెను గనుక
కఠినమాయెను గనుక
వారు రొట్టెలను గూర్చిన సంగతి
వారు రొట్టెను గురించిన సంగతి గ్రహింపలేదు.
గ్రహింపలేదు. వారు అవతలకు వెళ్ళి
వారు అవతలకెళ్ళి గెన్నేసరెతు
గెన్నేసరెతు దగ్గర
దగ్గర
ఒడ్డుకు వచ్చి
ఒడ్డుకు వచ్చి ధరిపటి
దరిపట్టిరి. ఆ దోణి దిగగానే జనులు ఆయనను గుర్తుపట్టి
ఆ దోణి దిగగానే జనులు ఆయనను గుర్తుపట్టి
ఆ ప్రదేశమందంతటా పరిగెత్తుకుని పోయి
ఆ ప్రదేశమందంతటా పరిగెత్తుకుని పోయి
ఆయన ఉన్నాడని వినిన చోటునకు
ఆయన ఉన్నాడని వినిన చోటకు రోగులను
రోగులను మంచముల మీద తీ మోసుకుని వచ్చుటకు
మంచముల మీద రోగుకొని వచ్చుటకు మొదలు పెట్టిరి.
మొదలుపెట్టిరి. గ్రామములలోను
గ్రామంలోను
పట్టణములలోను పల్లెటూళ్ళలోనూ
పట్టణములలోను పల్లెటూర్లలోను
ఆయన ఎక్కడెక్కడ ప్రవేశించెనో
ఆయన ఎక్కడెక్కడ ప్రవేశించెనో
అక్కడి జనులు
అక్కడి జనులు రోగులను
రోగులను సంత వీధులలో ఉంచి
సంత వీధులలో ఉంచి
వారిని
వారిని ఆయన
ఆయన వస్త్రపు చెంగు మాత్రము
వస్త్రపు చెంగు మాత్రము ముట్టనిమ్మని ఆయనను
ముట్టనిమ్మని ఆయనను వేడుకొనుచుండిరి.
వేడుకుని నుండి చుండిరి.
ఆయనను ముట్టిన వారందరూ
ఆయనను ముట్టిన వారందరూ స్వస్థత నొందిరి.
స్వస్థత నొందిరి. Mark chapter six thirty four to chapter six fifty six. When he went
When he went ashore,
ashore, he saw a great crowd,
he saw a great crowd,
and he had
and he had
compassion on them,
compassion on them, because
because they were like sheep
they were like sheep
without a shepherd.
without a shepherd.
And he began to teach them
And he began to teach them many things.
many things. And when it grew late,
When it and when it grew late,
his disciples came to him
his disciples came to him and said,
and said, This is a
This is a
desolate place,
desolate place,
and the hour is now late.
and the hour is now late.
Send them away
Send them away
to go into the
to go into the
surrounding countryside
surrounding countryside and villages and buy themselves
and villages and buy themselves something to eat.
something to eat.
But he answered them,
But he answered them,
You give them something to eat.
You give them something to eat.
And they said to him,
And they ha- said to him,
Shall we go
Shall we go
and buy two hundred denarii
and buy two hundred denarii
worth of bread
worth of bread
and give it to them
and give it to them to eat?
to eat? And he said to them,
And he said to them,
How many loaves do you have?
How many loaves do you have?
Go and see.
Go and see.
And when they had found out,
And when they had found out, they said, Five
they said, Five and two fish.
and two fish.
Then he commanded them
Then he commanded them
all to sit down
all to sit down
in groups
groups
on the green grass.
on the green grass.
So they sat down
So they sat down in groups by hundreds
in groups by hundreds and by fifties,
and by fifties,
and taking the five loaves
and taking the five loaves
and the two fish,
And the two fish,
he looked up to heaven
he looked up to heaven
and
and said a blessing
said a blessing and broke the loaves
and broke the loaves and gave them
and gave them to the disciples
to the to the disciples
to set before the people.
To set before the people.
And he divided
And he divided
the two fish among them all.
the two fish among them all.
And they all ate
And they all ate
and were satisfied.
And were satisfied.
And they took up
And they took up twelve baskets
twelve baskets full of broken pieces
full of broken pieces And of the fish.
and of the fish. And those
And those
who ate
who ate
the loaves were
the loaves were
five thousand men.
Five thousand men.
Immediately
Immediately
he made his disciples
he made his disciples
get into the boat
get into the boat
and go before him
and go before him to the other side,
to the other side, to Bethsaida,
to Bethsaida,
while he dismissed the crowd.
While he dismissed the crowd.
And after he had taken leave of them,
And after he had taken leave of them,
he went up on the mountain
he went up on the mountain To pray.
to pray. And when evening came,
And when evening came,
the boat was out on the sea,
the boat was out on the sea,
and he was alone on the land.
And he was alone on the land.
And he saw
And he saw
that they were
that they were making
making headway painfully,
headway painfully,
for the wind was against them.
For the wind was against them.
And about the fourth watch of the night,
And about the fourth watch of night,
he came to them
he came to them
walking on the sea.
Walking on the sea.
He meant to pass by them.
He meant to pass by them.
But when they saw him
But when they saw him
walking on the sea,
walking on the sea, they thought
they thought it was a ghost
it was a ghost
and cried out.
And cried out, Ghost!
For, th- for they all saw him
For they all saw him
and were terrified.
And were terrified.
And immediately
And immediately
he spoke to them
he spoke to them And said,
and said, Take heart, it is I.
Take heart, It is I.
Do not be afraid.
Do not be afraid.
And he got into the boat
And he got into the boat with them,
with them, and the wind ceased.
And the wind ceased.
And they were
And they were
utterly astounded, for they did not understand
utterly astounded, for they did not understand about the loaves,
about the loaves, but their hearts were
but their hearts were hardened.
hardened. When they had crossed over,
When they had crossed over,
they came to land
they came to land
at Gennesaret
at Gennesaret
and moored to the shore.
And moved to the shore.
And when they got out of the boat,
And when they got out of the boat,
the people immediately
the people immediately recognized him and ran
recognized him and ran about the whole region and began to bring the sick people
about the whole region and began to reach the sick people on their beds
on their beds to wherever they heard
to wherever they heard he was.
he was. And wherever he came,
And wherever he came, in villages, cities,
in villages, cities, or countryside,
or countryside,
they laid the sick
they laid the sick
in the marketplaces
in the marketplaces
and implored him
and implored him
that they might touch
that they might touch
even the fringe of his garment.
even the fringe of his garment.
And as many as touched
And as many as touched
it were made well.
it were made well.